హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో బెండకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీరు బెండకాయ ఒకటి తిని బోర్ కొట్టినప్పుడు ఇలా కొద్దిగా పప్పు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే మనం బెండకాయల్ని బాగా కడాయిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ ఆయిల్ ఏం వేయకుండా జస్ట్ ఆ జిగురు వెళ్ళేంత వరకు బెండకాయని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కుక్కర్లో కొద్దిగా పప్పు, అలాగే పప్పు క్లీన్ చేసుకొని వాటర్ వేసుకొని టమాటాలు అవి ఒక 3 విజిల్స్ అలా పెట్టేసుకోవాలండి. తర్వాత తాలింపుకి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో గరిటంత ఆయిల్ వేసుకొని ఆవాలు, అలాగే జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. సో మనం పప్పుని టమాటాలని ఆల్రెడీ కుక్కర్లో వేసుకున్నాం కదా, అది 3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకొని బాగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బెండకాయలు కూడా బాగా ఫ్రై అయిపోవాలండి, జిగురు లేకుండా. సో ఇలా మొత్తం ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ఆవాలు ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్, కాల్ టీ spoon అంత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అలా బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత ఇందులోకి చింతపండు పులుసుని ఇలా బాగా ఇచ్చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత బెండకాయల్లోకి కారం, అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని ఇలా బాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇలా పప్పు కట్టితో బాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా నున్నగా స్మాష్ చేసుకోవాలి. సో మనం మిక్సీకి వేసే కంటే ఇలా కుక్కర్లోనే నున్నగా ఉడకపెట్టుకొని స్మాష్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో తర్వాత ఇలా స్మాష్ చేసుకున్న పప్పును మొత్తం ఈ బెండకాయల్లోకి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఒక 5-10 నిమిషాలు ఉడికించేసుకుంటే మనకు బెండకాయ అనేది బాగా ఉడికిపోయి ఉంటుంది. సో బెండకాయ పప్పు అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగే ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బెండకాయ పప్పు అనేది రెడీ అయిపోతుంది.
సో ఇంతే ఫ్రెండ్స్, బెండకాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే తప్పకుండా ఫాలో చేయండి. Thanks for watching.